నమస్తే అండి, నేను rajak. మనస్సాక్షి లేని సాక్షి కంటే దారుణంగా తయారైనటువంటి టీవీ సిక్స్టీ నైన్ కావచ్చు, అదేవిధంగా బిఎన్టీవీ కావచ్చు, ఎంత దారుణానికి దిగజారబడ్డాయి అంటే ఈరోజు ఈ రోజున వైసీపీ పార్టీ కరపత్రాల మాదిరిగా తయారైనవి. చివరాఖరికి మేనిఫెస్టోని రిలీజ్ చేస్తుంటే చిర మన pawan kalyan గారు, నారా chandrababu నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంటే ఆ మేనిఫెస్టోని కూడా స్ట్రీమింగ్ ఉన్నటువంటి పరిస్థితి మెయిన్ టీవీ మెయిన్ స్ట్రీమింగ్ ఛానల్స్లో. అది అంటే జర్నలిజం ఏ స్థాయికి దిగజారిపోయిందో చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ. మరి మీరు అడగవచ్చు, మరి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో రిలీజ్ చేసిన రోజున ఏబిఎన్ కావచ్చు, టీవీ ఫైవ్ కావచ్చు, మహా టీవీ కావచ్చు, ఇలాంటివన్నీ ఇచ్చినాయి అంటే ఎస్ ఇచ్చినాయి. మీరు ఒక్కసారి వెళ్ళి చెక్ చేసుకోండి, తప్పనిసరిగా ఇచ్చినాయి. స్ట్రీమింగ్ అయితే ఇచ్చినాయి, న్యూస్ వేసినాయి. సో ఇది అంటే ఒక డిబేట్ కూడా పెట్టినాయి. చివరికి అది పాజిటివ్కి వెళ్ళినా నెగిటివ్కి వెళ్ళినా ప్రజల్ని మ్యానిపులేట్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే చేయూత డబ్బులు ఇస్తానంటున్నాడు, సంవత్సరానికి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అంటున్నాడు, వచ్చే సంవత్సరం నుంచి దాన్ని లక్ష యాభై వేలకి అంతకు చేసామని చెప్తున్నాడు. లక్ష యాభై వేలు ఏ విధంగా అయిందంటే ఈ ఈ ఐదేళ్లకి పద్దెనిమిది వేల ఐదు వందలు చొప్పున, అదేవిధంగా వచ్చే ఐదు సంవత్సరాలకి పద్దెనిమిది వేల ఐదు వందలు చొప్పున మొత్తం కలిపి ఒక లక్ష రూపాయలు ఇస్తున్నాం అన్నట్లుగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం అయితే చేశాడు. అంతే తప్ప అంటే ఎంత దారుణంగా తయారైంది. At least A B N T V five channels అయినా చూపించినాయి, కానీ మన సాక్షి లేని సాక్షి ఎలాగో చూపించదు అనుకోండి. అదేవిధంగా T V sixty nine three into three, T V three into three, అదేవిధంగా బిఎన్టీవీ ఇవేవి కూడా చూపించే ప్రయత్నం కూడా చేయలేదు.